మీరంతా ఈ స్థానానికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. శాంతి దూతలుగా అయ్యి మీరు దేశమంతటా కూడా శాంతి సందేశం ఇస్తారని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు అందరికీ కావాల్సింది శాంతే కదా. దానికోసం నేను మీతో నాలుగు పదాలు చెప్పదలుచుకున్నాను. Love, purity, peace, happiness. అందరితో ప్రేమగా ఉండండి, అందరూ పవిత్రంగా ఉండండి. కామం లేదు, క్రోధం లేదు. మేము సరళమైన సహజమైన మతం కలిగినటువంటి బ్రహ్మకుమారీలం. అటువంటి సరళమైన సహజమైన విధంగా చాలా చాలా ఆనందంలో ఉండండి. అందరూ ఈ పవిత్ర ఆశ్రమంలో ఉన్నారు. ఇది చాలా పవిత్రమైన ఆశ్రమం. ఇక్కడ ఎటువంటి గృహస్థం కానీ ప్రవృత్తి కానీ లేవు. ఇక్కడ అందరూ రాజయోగులు. రాజయోగులే విశ్వ సేవాదారులు. రాజయోగుల సభలోకి మీరు పరమరాజయోగులు విచ్చేశారు కాబట్టి మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. భారతదేశం విశ్వమంతట్లో కూడా చాలా మహోన్నతమైనటువంటి దేశం. అలాంటి మహోన్నతకు మీరంతా కూడా ప్రతిమూర్తులు కాబట్టి మరలా మరలా ప్రియమైనటువంటి సాధు మహాత్ములనండి, లేక మా ప్రియమైన సోదరులనండి, అందరికీ కూడా చాలా చాలా thanks. ఓం శాంతి.